భారత్ మాతాకి. పాలమూరు గడ్డ, పాలమూరు గడ్డ, పాలమూరు గడ్డ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ నరేంద్ర మోడీ, జిందాబాద్ నితిన్ నబీన్ జీ. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు ఇటీవలనే జాతీయ అధ్యక్షులుగా బాధ్యత చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా telangana గడ్డ మీద, పాలమూరులో ఉన్నటువంటి BJP అడ్డ మీద కాషాయ జెండా ఎత్తుకొని రోజు వారు మన పాలమూరు పట్టణానికి రావడం జరిగింది. వారికి నా తరఫున, telangana భారతీయ జనతా పార్టీ తరఫున, telangana ప్రజానీకం తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాం. నేను telangana ప్రజల తరఫున, telangana భారతీయ జనతా పార్టీ తరఫున వారికి విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాము. ఈ telangana ప్రజలందరూ కూడా మీ నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రానున్న రోజుల్లో telangana గడ్డ మీద మరింతగా BJP గ్రామ గ్రామాన ఎగరేస్తామని చెప్పి నేను నితిన్ గడ్కరీ గారికి విశ్వాసం ఇస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాలుగా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఈ పాలమూరు నుంచే ప్రారంభిస్తాం. అది ఎడ్లబండ యాత్ర కానీ telangana ఇక రాదు, telangana ఉద్యమం అయిపోయిందన్నటువంటి పరిస్థితుల్లో telangana పోరు యాత్ర కూడా మక్తల్ కృష్ణా గ్రామం, మరి కృష్ణా నది తీరం నుంచి కృష్ణమ్మ యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడి నుంచే telangana యాత్ర ప్రారంభించాం. అది ఏ రకంగా విజయవంతమైందో, ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ యొక్క మరి ప్రభుత్వం మీద మెడలు వంచి telangana తెచ్చుకున్నామో మనకందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా నిన్నటి రోజే సాయంకాలము విడ్రాల్స్ పూర్తి అయిపోయినాయి. మరుసటి రోజు జాతీయ అధ్యక్షులు నితిన్ నబీన్ గారు ఈ పాలమూరు గడ్డ మీదకి వచ్చి BJP విజయ సంకల్ప సమ్మేళనానికి ఈ రోజు వారు శంఖం పూరిస్తా ఉన్నారు. తప్పకుండా మీరందరూ కూడా మహబూబ్నగర్ జిల్లా ప్రజలు, కార్యకర్తలందరూ కూడా సహకరించి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా మరి ఈ యొక్క పార్లమెంట్ సీటు 2 సార్లు మనం ఇప్పటికే గెలిచాం. ఇప్పుడు మన నాయకురాలైనటువంటి అరుణమ్మ గారు ఏ రకంగా మీరు అందరూ ఆశీర్వదించి కష్టపడి మరి ఊరూరా విజయం సాధించి వారు ఇక్కడి నుంచి పార్లమెంట్ పంపారు. నేను పాలమూరు ప్రజానీకాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.